dry fruit laddu తయారు చేసుకుంటున్నామండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. అర కేజీ ఖర్జూరము, జీడిపప్పు 200 గ్రాములు, బాదం పప్పు 200 గ్రాములు అండి. ఇలాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పిస్తా పప్పు 50 గ్రాములు అండి, గుమ్మడి గింజలు 50 గ్రాములు, సన్ఫ్లవర్ విత్తనాలు 50 గ్రాములు, 100 గ్రాములు వేరుశనగ పప్పు అండి. ఇవి వేపుకొని పొట్టు తీసుకున్నవి. ఇవి వచ్చి అరకప్పు గసగసాలండి. ఎవరిష్టం వాళ్ళది, ఎక్కువైనా వేసుకోవచ్చు, ఏమి ఎక్కువ తినాలనుకుంటున్నారు డ్రై ఫ్రూట్స్లో తక్కువైనా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇంకా ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని పాత్ర పెట్టుకొని ఇందులోకి నెయ్యి వేసుకుందామండి. బాదం పప్పు వేపుకోవాలి కాబట్టి 2 స్పూన్లు వేసుకుందాము. సిమ్లో పెట్టుకొని వేపుకోవాలండి పప్పులు, లేకపోతే మాడిపోతాయి. ఇప్పుడు నెయ్యి వేసుకున్నాం కదా, వేడెక్కాక బాదం పప్పు అనేది వేసేసుకుందామండి. సన్నగా ఎందుకు కట్ చేసామంటే ముద్దకు అనేది రాదండి, laddu చుట్టడానికి రాదు, అందుకని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చక్కగా కలుపుకుందాము. సిమ్లో పెట్టే వేపుకోవాలండి బాదం పప్పు. అన్ని పప్పులన్నీ కూడా సిమ్లో పెట్టే వేపుకోవాలి నిదానంగా, అప్పుడే మాడకుండా ఉంటాయి. ఇప్పుడు బాదం పప్పు కొద్దిగా వేగినాయండి. ఇందులో మళ్ళీ మనం ఇంకొక స్పూను నెయ్యి వేసి జీడిపప్పు కూడా వేసేద్దామండి. ఎందుకంటే జీడిపప్పు విడిగా వేపామంటే మాడిపోతాయి, అందుకని బాదం పప్పుతో పాటు వేపుదామండి. ఇప్పుడు మళ్ళీ చక్కగా కలుపుదాము. ఇప్పుడు బాదం పప్పు జీడిపప్పు అనేది వేగిపోయినాయండి. వేరే పాత్రలోకి తీసుకొని మిగతాయి కూడా ఇలాగే నేతిలో వేపుకుందామండి. ఇప్పుడు 3 స్పూన్లు నెయ్యి వేసుకొని గుమ్మడి విత్తనాలు, సన్ఫ్లవర్ విత్తనాలు, గసగసాలు, వేరుశనగపప్పు అన్నీ వేపుకుందామండి. గుమ్మడి విత్తనాలు వేసుకుందాము. ఇప్పుడు సన్ఫ్లవర్ విత్తనాలు కూడా వేసుకుందామండి ఇందులో. అలాగే వేరుశనగపప్పు కూడా వేద్దామండి. ఇప్పుడు పిస్తా పప్పు కూడా వేసుకుందాము. అన్నీ ఒకేసారి ఎందుకు వేస్తున్నామంటే అన్ని సమపాలలో ఏగుతాయి అనమాట. విడివిడిగా వేపామనుకోండి, ఒకటి బాగా ఎగుతుంది, ఒకటి బాగా ఎగదు. అందుకని మొత్తం ఒకసారి వేసుకొని వేపుకుందామండి. ఇప్పుడు ఫైనల్గా దీంట్లోకి గసగసాలు వేసేసుకుందామండి. మనం ఇట్లాగే దీంట్లోనే ఉంచామంటే కాసేపు చల్లారిందాక, నాన్ స్టిక్ది కాబట్టి ఇంకా కొద్దిగా ఎక్కడైనా పప్పు అనేది ఏకపోతే అది చల్లబడే టయానికి మిగతా పప్పులు కూడా ఆ వేడికి అనేది వేగిపోతాయండి. ఇంక మనం స్టవ్ ఆపేసుకుందాము. ఇప్పుడు పప్పులన్నీ వేపుకున్నాం కదండి, ఒక డీసీలోకి వేసుకున్నాము. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాము.
ఇది ఖర్జూరం హాఫ్ మనం మిక్సీకి వేసుకున్నాము, హాఫ్ వచ్చి అలాగే ముక్కలు ముక్కలు ఉంచుకున్నామండి. ఇదిగోండి హాఫ్ ఇలాగే ఉంచుకున్నాం. ఎందుకు మొత్తం వేసామంటే పిసిరు పిసిరు అయిపోతుంది laddu అనేది. మనకి సగం మాత్రం వేసుకోవాలి. మనం తినేటప్పుడు పంటికి తగులుతుంటే చక్కగా బాగుంటుంది, తీయ తీయగా ముక్కలు అనేటివి. ఖర్జూరం అర కేజీ కాబట్టి 5 స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. ఎందుకంటే ఖర్జూరం బాగా వేగాలి కాబట్టి. ఎక్కువ వేసుకున్నా ఇబ్బంది లేదు. నేనైతే 5 స్పూన్లు వేస్తున్నాను నెయ్యి. ఇప్పుడు కట్ చేసుకున్న ఖర్జూరం ముక్కలు వేసుకుందామండి. వేసుకున్నాక కలుపుకుందాము. కొద్దిగా వేగాక అప్పుడు మిక్సీకి వేసుకున్న ఖర్జూరం పేస్ట్ అనేది వేసుకుందాము. ఇప్పుడు మిక్సీకి వేసుకున్న ఖర్జూరం పేస్ట్ కూడా వేసేసుకుందామండి దీంట్లోనే. laddu చుట్టుకోవడానికి అనేది మనం కొద్దిగా మిక్సీకి వేసుకున్నాము, సగము సగం అనేది అలాగే ముక్కలు ముక్కలుగానే ఉంచుకున్నామండి. మొత్తం నేతిలో వేసేసి వేపుకుందాము. అట్లా నొక్కుతూ వేపుకోవాలండి, ఎందుకంటే ఎక్కడన్నా పచ్చిగా ఉంటే అదంతా మొత్తం వేగుద్ది నేతిలో. ఖర్జూరం అనేది వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మొత్తం వేపి పెట్టుకున్న పప్పులన్నీ వేసేసి కలుపుకుందాము. ఇప్పుడు మొత్తం వేసేసాం కదా, స్టవ్ ఆపేసుకొని మొత్తం కలుపుదాము. ఇప్పుడు అన్ని పప్పులన్నీ వేసేసాం కదా, ఒకసారి చక్కగా కలిపేద్దాము. స్టవ్ ఆపేసి కలుపుకోండి, ఎందుకంటే నాన్ స్టిక్ది వేడి మీదే ఉంటుంది కాబట్టి చక్కగా పప్పులన్నీ ఖర్జూరంతో పాటు కలుస్తాయి. ఇప్పుడు మొత్తం చక్కగా చేతికి నెయ్యి పూసుకొని ఇదంతా ఒకసారి కలుపుదామండి. గెంటితో కలిపితే ఏమంటే మొత్తం అంతా కలవదు కాబట్టి, చల్లారిపోయింది కాబట్టి చేతితో మొత్తం కలిపామంటే ఇప్పుడు మనకి laddu చుట్టుకోవడానికి అనేది బాగుంటుంది వీలుగా. డ్రై ఫ్రూట్ లడ్డు అనేది తయారైపోయిందండి. అన్నీ ఇలా ఉండలు చేసుకోవాలి. ఎంతో హెల్దీ అండి ఇది. చక్కగా మీరు కూడా ట్రై చేయండి.